ఒక చాలా పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు పైన ఒక గ్రద్ద తన పిల్లలతో నివాసం ఉంటుంది. క్రింద ఒక కోడి తన పిల్లలతో కూడా నివాసం ఉంటుంది. ఒకసారి ఆడుతూ ఆడుతూ గ్రద్దపిల్ల క్రింద ఉన్న కోడి ఇంట్లోకి పడిపోయింది. గ్రద్దపిల్ల కోడి పిల్లలను చూస్తూ పెరగడం వలన ఎగరలేకపోయింది. దానికి తెలియనే తెలీదు తాను ఎగరగలదని. ఎందుకంటే అది తనకి తాను కోడిపిల్ల అని అనుకుంటుంది. గ్రద్దపిల్ల పెరిగి పెద్దదైంది. ఒకసారి ఏమైందంటే ఒక పెద్ద గ్రద్ద దానిని చూసింది. దగ్గరకు వెళ్ళి నువ్వు ఎందుకు ఎగరట్లేదు అని అడిగింది. లేదు లేదు, నేను కోడిని కాబట్టి ఎగరలేను అని చెప్పింది. అప్పుడు పెద్ద గ్రద్ద గ్రద్దపిల్లని తన పంజాతో పట్టుకొని పర్వతం పైకి తీసుకెళ్ళిపోయింది. తన ప్రక్కన కూర్చోపెట్టుకొని చెప్పింది, చూడు, నువ్వు గ్రద్దవి, ఎగరగలవు, ఎగురు అని. కానీ ఆ గ్రద్దపిల్ల ఒప్పుకోలేదు. ఎందుకంటే అది పెరిగిన పరిసరాలు తనని తాను కోడి అని అనుకునేలా చేశాయి. వెంటనే పెద్ద గ్రద్ద ఏం చేసిందో తెలుసా? గ్రద్దపిల్లని తన పంజాతో పట్టుకొని క్రిందకి వదిలేసింది. గ్రద్దపిల్ల భయంతో క్రిందకి పడిపోతూ ఉంది. ఇంతలో తన రెక్కలు విచ్చుకున్నాయి. పైకి ఎగరడం మొదలుపెట్టింది. అరే, నేను ఎగరగలను అని ఆశ్చర్యపోయింది. ఒకవేళ పెద్ద గ్రద్ద వెళ్ళకపోయి ఉంటే దానికి ఎప్పటికీ తెలిసేదే కాదు తన గ్రద్దనని, ఎగరగలదని. కాబట్టి మీరు కూడా ఉన్నతమైన వ్యక్తులతోనూ మంచి మార్గంలోనూ నడిచే వ్యక్తులతోనూ స్నేహం చేయండి. ఉన్నతంగా ఎదగండి. ఏమంటారు? Please like, share and subscribe.